ఆటో వర్కర్స్ యూనియన్ రాజాం నియోజకవర్గంలో రెండు వేల మందితో బంద్ చేపట్టారు. కదం తొక్కిన ఆటో కార్మికులు రాజాంలో భారీ నిరసన ర్యాలీ ప్రదర్శన, తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా. ఆగస్టు పదిహేను నుండి రాష్ట్ర వ్యాప్తంగా బస్సుల్లో మహిళలకు ఫ్రీ ప్రయాణం, స్త్రీ శక్తి పథకాన్ని ప్రభుత్వం అమలుకు పూనుకున్న ప్రభుత్వం రాష్ట్రంలో ఆటో కార్మికుల ఉపాధిని దృష్టిలో పెట్టుకుని పనిచేసినట్లు కనిపించడం లేదని, ఈ పథకం అమలుతో రాష్ట్రంలో వేలాది మంది డెబ్బై శాతం ఆటో కార్మికులు ఉపాధి అవకాశాలు తగ్గిపోయి తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులకు లోనవుతున్న పరిస్థితి ఏర్పడిందని తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఉపాధి అవకాశాలు కోల్పోతున్న ఆటో కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యామ్నాయ ఉపాధిని చూపించవలసిన బాధ్యత నుండి తప్పించుకోవడం బాధ్యతారహిత్యమని విమర్శించారు. ఆటో కార్మికులకు ఉపాధి తగ్గి తగ్గిపోవడంతో ఫైనాన్స్ కంపెనీలు రోజువారీ వాడుకొని అప్పులు తీర్చడానికి నానా అవస్థలు పడుతున్న పరిస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఆటో కార్మికులకు ప్రత్యామ్నాయం ఉపాధి కల్పించాలి, అంతవరకు ప్రతి నెల కొంత ఆర్థిక సహాయం చేయాలని కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం వాహనమిత్ర ఆటో కార్మికుల యాభై మందికి పదిహేను వేల రూపాయలను ఇరవై ఐదు వేల రూపాయలకు పెంచి ఆర్థిక సహాయం తక్షణమే చేయాలని, ఆటో కార్మికులకు అధిక పెనాల్టీలు వసూలు చేస్తూ పీక మీద కత్తిలా ఉన్న కార్మిక వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ఆటో కార్మికులు ఆందోళన అర్థం చేసుకుని ప్రభుత్వం పరిష్కారం చేయాలని పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. అనంతరం తహసీల్దార్ గారికి సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని ఇచ్చి ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి మా సమస్యను పరిష్కారంకు కృషి చేయాలని కోరారు. పెట్రోల్, డీజిల్ ధరలు వెంటనే తగ్గించాలి. రాష్ట్ర ప్రభుత్వం సెస్ ఎత్తివేయాలి. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఛార్జీలు తగ్గించాలి. వాహనాల రిపేరు, పార్ట్స్ జీఎస్టీ ఉపసంహరించుకోవాలి. ఈ కార్యక్రమంలో నాలుగు మండలాల అధ్యక్ష కార్యదర్శులు కోటి నారాయణరావు, రఘు, గణేష్, సత్యనారాయణ, రాము, రమేష్, మౌలి, సురేష్ మొదలైన వారు పాల్గొన్నారు.
పేరు కోటి అండి, రాజాం నియోజకవర్గ ఆటో యూనియన్ అధ్యక్షుల్ని. ఈరోజు ఆగస్టు పదిహేను స్త్రీశక్తి పథకం ద్వారా ప్రవేశపెట్టిన ప్రభు ప్రభుత్వం ప్రవేశపెట్టింది. దానివల్ల ఆటో డ్రైవర్లు సెవెంటీ పర్సెంట్ రోడ్డున పడ్డారు. దానివల్ల మేము నిరసన తెలియజేయడానికి వస్తున్నాము. ఈ పది రోజుల వ్యవధిలోనే ఆటో డ్రైవర్లు ఇంటికి రూపాయి కూడా తీసుకెళ్ళని పరిస్థితి వచ్చింది. మిగిలిన ఇయర్లన్నీ ఎలాగుంటాయో కూడా మాకు తెలియని పరిస్థితి వచ్చింది. అయితే మా ఆటో డ్రైవర్లు రోజు ఆవేదన చూసి, ఆక్రందన చూసి మేమందరం కలిపి ఎటువంటి పార్టీకి లోబడి కానీ ఎటువంటి వేరేళ్ళతో మాట్లాడడం కానీ కాకుండా మా ఆటో డ్రైవర్లు మాత్రమే స్వచ్ఛందంగా వచ్చి మా యొక్క బాధను తెలియజేయడం కోసం మాత్రమే ఈ నిరసన ర్యాలీ తెలియజేస్తున్నాము. ఈరోజు బంద్ ప్రకటించాము. ఉదయం ఐదు నుంచి సాయంత్రం ఐదు వరకు ఎటువంటి ఆటో డ్రైవర్ల కార్యకలాపాలకు పోగలకూడదని మేము మాకు మేమే శిక్ష వేసుకొని ఈరోజు మేము బంద్లో పాల్గొంటున్నాము. ఆటో డ్రైవర్లు సుమారుగా రెండు వేల కుటుంబాలు రాజాం నియోజకవర్గంలో ఉన్నాయి. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, ప్రభుత్వానికి మేము పోరాడలేము, మా బతుకులు అలాగా చాలా చిన్నదండి. ఈరోజు మా ఇంట్లో నిన్న వినాయక చవితి కూడా చేసుకోలేదు. ఇంట్లో పరిస్థితి ఎలాగుందంటే కనీసం ఇంటికి తీసుకెళ్ళని పప్పన్నం కూడా పెట్టుకోలేని స్టేజ్లో ఉంది. మా బ్రతుకులు దుర్బలమైన స్టేజ్లో ఉన్నాయి. కావున ప్రభుత్వానికి మేము వేడుకుంటుంది ఒకటే, అయ్యా మా ఆటో డ్రైవర్ల ఆవేదనని, ఆక్రందనని మీరు తెలుసుకొని మేము మీకు ఎటువంటి డెడ్ లైన్ పెట్టకుండా మా యొక్క బతుకులు బాగు చేయాల్సిందిగా సవినయంగా మేము ఆటో డ్రైవర్ల తరఫున విన్నవించుకుంటున్నాం. మీడియా ద్వారా మీరు పెద్ద ఆయనకు తెలియజేసి మా బ్రతుకులు బాగు చేయాల్సిందిగా మా ఆటో డ్రైవర్ల తరఫున మీ అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాం.
మూర్తినాయుడు, రాజాం నియోజకవర్గం ఆటో వర్కర్స్ యూనియన్ గౌరవ అధ్యక్షుడిని. రాష్ట్ర ప్రభుత్వం స్త్రీశక్తి పథకం పేరుతో ఆగస్టు పదిహేను నుండి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకి ఫ్రీ ప్రయాణం అని చెప్పి ప్రకటించింది. దీన్ని మేము ఆటో వర్కర్లుగా స్వాగతిస్తున్నాం. అయితే ఈ రాష్ట్రంలో వేలాది మంది ఆటో కార్మికులు ఈ పథకం ప్రవేశపెట్టిన తర్వాత ఉపాధి అవకాశాలు పూర్తిగా కోల్పోయే పరిస్థితి, ఉపాధి కోల్పోయి ఈవేళ ఆటో కార్మికులు ఇంటికే పరిమితి అయిపోయిన పరిస్థితి వచ్చింది. మరో పక్క ఉపాధి కావాలని చెప్పేసి ఈవేళ పోయిన ఉపాధి కోల్పోయిన కార్మికులకి ప్రభుత్వం కొంత నెలవారీ భృతి ఇవ్వాలని చెప్పి మేము ఆటో వర్కర్స్ యూనియన్గా డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా ఆటో కార్మికులు ఈవేళ ఆటో తప్ప మరో జీవనం లేదు. ఈ రాష్ట్రంలో సుమారు నాలుగు లక్షల మంది ఆటో కార్మికుల్లో సుమారు మూడు లక్షల మంది పూర్తిగా ఉపాధి కోల్పోయిన పరిస్థితి ఉంది. ఇవాళ ఆటో కార్మికులకి రోజువారీ పని చేస్తే తప్ప ఆ కుటుంబ పోషణ గడవని పరిస్థితి. ఈవేళ ఆటో కార్మికులు తమ వాడుకున్న బ్యాంక్ అప్పులు కానీ లేదా ఫైనాన్స్ కంపెనీల నుండి వాడుకున్న అప్పులు కానీ ఈవేళ కట్టలేక గత పదిహేను రోజులుగా ఆటో కార్మికులు తీవ్రంగా మానసిక ఇబ్బందులకు గురవుతున్నారు. ఈవేళ రాష్ట్రంలో ఆటో కార్మికుల ఆవేదన బాధల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. అందుకనే ఇవాళ రాజాం నియోజకవర్గంలో ఉన్నటువంటి రెండు వేల మంది కుటుంబం, ఇవాళ రెండు వేల మంది ఆటో కార్మికులు రోడ్డు మీదకి వచ్చి స్వచ్ఛందంగా బంద్ చేస్తున్నాం. ఇందులో ఏ రాజకీయ పార్టీ ప్రమేయం కానీ, ఏ కార్మిక సంఘం ప్రమేయం కానీ ఎవరూ లేకుండా స్వచ్ఛందంగా రోడ్డు మీదకి వచ్చి పోరాడుతున్నామంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మా బాధ అర్థం కావాలి. రాష్ట్ర ప్రభుత్వం కానీ మా ప్రధానమైన డిమాండ్ ఆటో కార్మికులు నెలవారీ జీవన భృతి ఇవ్వాలి. అదేవిధంగా ఆటో కార్మికులు వాహన మిత్ర కింద పాతిక వేల రూపాయలు ఇవ్వాలి. మండల కేంద్రాల్లో ఆటోలు నిలుపుకోవడానికి పర్మనెంట్ ఆటో స్టాండ్లు ఇవ్వాలి. ఆటో కార్మికులు మండల కేంద్రంలో ఉండాలి అనుకున్నప్పుడు వాళ్ళకి రెస్ట్ షెడ్లు ఏర్పాటు చేయాలి. ఆటో కార్మికులకి దుర్మార్గమైనటువంటి ఫైన్లు చలానా రూపంలో రాష్ట్ర ప్రభుత్వాలు వసూలు చేస్తాయి. జీవో నంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటిని వెంటనే రద్దు చేయాలి. ఆటో కార్మికులకి పిఎఫ్ పిఎస్ఐతో కూడిన పెన్షన్తో కూడిన ఒక సమగ్రమైన చట్టం చేయాలని చెప్పి మేము ఆటో వర్కర్స్ యూనియన్గా డిమాండ్ చేస్తున్నాం.